మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఆఫ్టర్ 14 ఇయర్స్ తర్వాత కాల్ వచ్చింది. అది మా 10th friend అనమాట. సో దాని పెళ్ళి ఉందని చెప్పేసి కాల్ చేయంగానే దానికంటే ఎక్కువ ఎగ్జైట్మెంట్తో నేనే ఉన్నా. ఎందుకంటే స్కూల్ ఫ్రెండ్స్ అందరినీ కలవచ్చని. అందులోనూ మా స్కూల్ కో ఎడ్యుకేషన్ కాదు, ఓన్లీ గర్ల్స్ అనమాట. తెలుసుగా గర్ల్స్ గర్ల్స్ ఉంటే ఎంత రచ్చ రచ్చ ఉంటుందో అంతలా ఆడుకునే వాళ్ళం. సో ఆ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి. అసలు 1 వీక్ అసలు నిద్రనే పట్టలేదు. ఇంకా రేపు పెళ్ళైనాక మాత్రం అసలే నిద్ర పట్టలేదు అసలు. మొత్తానికి మా ఫ్రెండ్ పెళ్ళి అయితే అయిపోయింది. ఇంకో లైఫ్ బిగిన్స్ అనమాట. నైట్ అంతా నిద్ర కూడా పోకుండా అన్నీ రెడీ చేసుకుని ఎప్పుడెప్పుడు పోతున్నా, ఎప్పుడెప్పుడు మా ఫ్రెండ్స్ని కలుస్తున్నా అని చెప్పి మరీ మరీ వెయిట్ చేసుకుంటూ కూర్చున్నాను. హాస్టల్లోకి చీముడు ముగ్గు వేసుకొని పోయి పెద్దగా అయినాక వచ్చినాము అసలు. ఆల్మోస్ట్ మాకు 14-15 ఇయర్స్ ఉన్నప్పుడు బయటికి వచ్చినాము. ఆఫ్టర్ 14 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అందరం కలిసినాము. ఒక్కొక్కరు ఎట్లా అయ్యారంటే ఒకరు ఆంటీ లాగా అయిపోయారు అసలు. కానీ ఆంటీలు అంటే మాత్రం అస్సలు ఒప్పుకోము. జస్ట్ 28 ఇయర్స్కే ఆంటీలు ఏంది అసలు. 30-40 ఉన్న వాళ్ళే ఆంటీలు అంటే ఒప్పుకోరు, ఏమంటారు. సో ఇక్కడ ఉన్న దానికైతే ఇంకా పెళ్ళి కాలేదు. సో మా అందరి పిల్లలు దాన్ని మాత్రం మస్తు ఆడుకున్నారు, మాతో డ్యాన్స్ చేయ ఆంటీ, మాతో డ్యాన్స్ చేయ ఆంటీ అని చెప్పేసి. అదేమో అరే నాకు ఇంకా పెళ్ళి కాలేదురా అప్పుడే నన్ను ఆంటీ అనకండి అని చెప్పేసి మొత్తానికైతే ఆ పెళ్లి పిల్లని కిందికి దించేసి డీజే పాటలు పెట్టి ఎంత ఆడినామంటే అంతలా ఆడినాం అసలు. ఆ ఎంజాయ్మెంటే వేరు అసలు. మళ్ళీ ఇలా అందరినీ కలుస్తానని కల్లో కూడా అనుకోలేదు, అసలు ఎక్స్పెక్టే చెయ్యలేదు అసలు. 6 ఇయర్స్ అందరం ఒకే దగ్గర ఉండి పెరిగినామంటే అసలు మామూలు విషయం కాదు. చాలాసార్లు కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, అలిగినాం, ఒకే దగ్గర తినడం, ఒకే దగ్గర పడుకోవడం. అసలు మన ఇంట్లో వాళ్ళతో కూడా అంత బాండింగ్ ఉంటుందో లేదో అసలు అంతలా పెరిగినాం అనమాట అందరం. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఎన్ని ఇయర్స్ కలుసుకోవడం అంటే అసలు మొత్తం మ్యాజిక్ లాగా అనిపించింది నాకైతే. దాని పెళ్ళే మాకు ఒక బెనిఫిట్ అనమాట. దాని పెళ్ళి ద్వారానే మళ్ళీ అందరం కలుసుకున్నాం. యాక్చువల్గా దాని పెళ్ళి కోసం అందరం వెళ్ళినాం అన్న దానికంటే ఒక గెట్ టుగెదర్ లాగా అందరు కలవచ్చు అన్న ఉద్దేశంతోనే వెళ్ళినామంటే అది నిజమేమో. సో అందులో మా బాబు కూడా అందరు వాళ్ళ పిల్లలతో కలిసి మస్తు అయితే డ్యాన్స్ చేసిండు అసలు. నాన్ స్టాప్ అసలు ఆడడమే ఆడడం అసలు. అందరం కలిసి మొత్తానికైతే దానికి ఒక గిఫ్ట్ అయితే తీసేసుకున్నాము. అండ్ స్టేజ్ పైన అసలు దాని పెళ్ళయిందా మా పెళ్ళయిందా అన్నట్టుగా మొత్తం వచ్చిన బ్యాచ్ బ్యాచ్ మొత్తం స్టేజ్ మీదనే ఉన్నాము. వాళ్ళు కనీసం వాళ్ళని ఫొటోస్ కూడా దిగనివ్వలేదు అంతలా అనమాట. ఈ డ్రెస్ వేసుకొని డ్యాన్స్ చేసేది మేకప్ ఆర్టిస్ట్ అనమాట. మీకు ఎవరికైనా మేకప్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, నాకు మెసేజ్ చేయండి, నేను దానికి చెప్తాను. మేకప్ మాత్రం అద్దరిపోతుంది అసలు, బాగా చేస్తుంది మేకప్. అండ్ డ్యాన్స్ మాత్రం ఇరిగదీసినాం అనుకోండి. ఇంకా కొద్దిగా అందరితోని టైం స్పెండ్ చేస్తే బాగుండు అనిపించింది. చాలా తక్కువ టైం స్పెండ్ చేసినామేమో అనిపించింది. ఇంకో 1-2 డేస్ ముందే వెళ్తే బాగుండని అనుకున్నాను. బట్ కుదరదు కదా, అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఇంకా అలా ఉంటుంది లైఫ్. చిన్నప్పుడు ఉన్నంత ఈజీగా ఉండదు అందరం పెద్దగా అయినామంటే. ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళవి, టైం స్పెండ్ చేయడం మాత్రం అస్సలు కుదరదు అసలు.
అయినా సరే ఇలా ఒక రోజు వస్తుంది కలుస్తాం మేమని అస్సలు ఊహించలేదు. బట్ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా గెట్ టుగెదర్ ప్లాన్ చేయాలని మాత్రం పక్కా అనుకున్నాము. ఒకవేళ గెట్ టుగెదర్ ప్లాన్ చేస్తే మాత్రం మళ్ళీ నేనైతే పక్కా వీడియో అయితే పెడతాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఈ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు ఒక 10 to 15 years తర్వాత మళ్ళీ మనం మన ఫ్రెండ్స్ని చూస్తే అసలు ఎంత బాగుంటుందో కదా. అసలు ఎవరు ఊహించలేము. అసలు మ్యాక్సిమం కొంతమంది ఫేసెస్ అయితే మారలేదు, అలాగే ఉన్నాయి, కొద్దిగా చేంజెస్ వచ్చినాయి. అందరి చూసి మీరేంటి ఇంత పెద్దగా ఉన్నారని అనుకోండి, మేమందరం జస్ట్ 28 అనమాట, ఏదో 30+ ఉన్నారు అనుకోకండి. ఈ బ్లూ కలర్ శారీలో ఉన్న నేనే డ్యాన్స్ ఏదో కవర్ చేద్దామని వేస్తున్నాను. బట్ శారీ నాకు అంత కంఫర్టబుల్గా కాదు. నా పోస్ట్లలో మీరు చూడొచ్చు, మోస్ట్లీ ఒక 1-2 శారీసే ఉంటాయి నేను కట్టుకున్నాయి. సో శారీని నేను హ్యాండిల్ చేయలేను కాబట్టి మ్యాక్సిమం డ్రెస్సెస్ నైట్ సూట్స్తోనే కవర్ చేస్తాను డే మొత్తం. ఎందుకంటే బయటికి కూడా వెళ్ళను, పిల్లలు చిన్న చిన్నగా ఉన్నారు కాబట్టి. సో అలా అనమాట. సో ఇక్కడ శారీ ఉండడం వల్ల నేను అంతగా కవర్ చేయలేకపోయినా. మా ఫ్రెండ్స్ అయితే ఇరగదీసిర్రు అసలు. ఎక్కువ బాగా డాన్స్ చేసేది మాత్రం మేకప్ ఆర్టిస్ట్ అనమాట. అది మేకప్ బాగా చేస్తుంది, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అది మాత్రం మంచిగా చేస్తుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు దాని డీటెయిల్స్ ఫార్వర్డ్ చేస్తాను. మొత్తానికి అందరం అయితే మంచిగా డ్యాన్స్ చేసినాం. మేము వేయడమే కాదు అసలు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీతో కూడా డ్యాన్స్ చేయించినాము. ఆంటీ ఎంత బాగా వేసిందంటే అసలు మేము కూడా పనికిరాము అసలు. ఆంటీ అంత బాగా వేసింది అసలు. ఈ ఏజ్లో కూడా ఎంత గ్రేస్, ఎనర్జీ, అసలు ఎంత బాగా వేసిందో డ్యాన్స్. మేమందరం ఉఫ్ ఉల్ఫా అసలు. ఏ పేరెంట్స్కైనా ఉంటుంది కదా ఇలా పెళ్ళి చేసి ఎంజాయ్గా హ్యాపీగా పంపించాలని చెప్పి తలెత్తుకునేలా వాళ్ళ ఈ స్టేజ్ అయితే మన పేరెంట్స్కి చాలా గర్వంగా ఉంటుంది. అసలు 10 మందిలో తలెత్తుకొని గౌరవంగా చెప్పుకోవచ్చు అసలు, అంత హ్యాపీగా ఉంటుంది పేరెంట్స్గా మనకి వాళ్ళు పెళ్ళి చేసిన టైం అసలు 10 మందిలో తలెత్తుకొని హ్యాపీగా తిరుగుతారు అసలు. అది మాత్రం మర్చిపోలేము మన లైఫ్లో, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. మనం పుట్టింది మొదలుకొని మన పిల్లల పెళ్ళిళ్ళై మనకు మనుమలు వచ్చేంత వరకు ప్రతి ఒక్క స్టేజ్, ప్రతి ఒక్క మైల్ స్టోన్ అసలు ఇంపార్టెంటే. ప్రతి దాంట్లో ఒక్కొక్క విషయం నేర్చుకుంటాము. సో అదంతా పక్కన పెట్టేస్తే అందరు కూర్చొని అయితే హ్యాపీగా ఫుడ్ లాగించేశారు. ఫుడ్ మాత్రం అదిరిపోయింది అసలు. తినండి రా తినండి, సిగ్గుపడకుండా తినండి, లాగించేసేయండి. అయినా మన ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళలో మనకి సిగ్గేంటి అసలు, మన ఫ్రెండ్ పెళ్ళి అంటే మన పెళ్ళి అన్నంత బరాబరు. అందుకనే స్టేజ్ నుంచి అస్సలు దిగలేదు. పెళ్ళి స్టార్ట్ అయింది మొదలు పెడితే వాళ్ళు ఫొటోస్ దిగడానికి మొత్తం కిందికి వచ్చేదాకా అస్సలు దిగనే లేదు. సో అలా అయితే మా ఫ్రెండ్ పెళ్ళి అయితే గడిచిపోయింది అసలు. మస్తు అయితే మస్తు ఎంజాయ్ చేసినాం. ఫైనల్గా పోయే ముందు కూడా దానికి వచ్చి పాడుకున్నాం అన్నమాట. కో ఎడ్యుకేషన్లో అంత ఫ్రెండ్లీగా ఉంటారో లేదో తెలియదు కానీ ఓన్లీ గర్ల్స్ ఉంటే మాత్రం రచ్చ రచ్చే అసలు. మస్తు ఆడుకున్నాం దాంతో. అండ్ పెళ్ళి అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. మా ఫ్రెండ్స్ని అయితే ఆ విధంగా కలుసుకున్నాను. సో మొత్తానికి రిటర్న్ అయితే అయిపోయినాము. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి మా ఊరికి చాలా లాంగ్ అనమాట. నైట్ అయిపోయింది రిటర్న్ అయ్యే టైంకి. మొత్తం చెట్లే, రోడ్డు తప్ప ఇంకేం కనిపించట్లేదు. వెహికల్స్ కూడా సరిగా రావట్లేదు.
బట్ మస్తు థ్రిల్గా ఉండే నాకు అసలు ఆ చీకట్లో భలే అనిపించింది. So this is today's video. మా ఫ్రెండ్స్ని కలుసుకుంటే మస్తు హ్యాపీగా అనిపించింది. మీరు మీ ఫ్రెండ్స్ని ఆఫ్టర్ లాంగ్ టైం కలిసారా? ఒకవేళ కలవకుంటే ఖచ్చితంగా కలవండి, ఉన్నది ఒకటే లైఫ్ కదా. Thank you for watching. Bye bye, take care.